పత్తి ధర పతనం. పత్తి ధరలు బహిరంగ మార్కెట్లో పతనం అవుతున్నాయి. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో ఈసారి దిగుబడులు భారీగా తగ్గాయి. ఇలాంటి సమయంలో ధరలు కూడా భారీగా తగ్గడంతో రైతులు కోలుకోలేని పరిస్థితి ఏర్పడింది. రెండేళ్లుగా ధరలు తక్కువగానే ఉంటున్నాయి. దీంతో దిగుబడులు ఎక్కువ మంది రైతులు ఇళ్లలోనే నిల్వ చేసుకుంటున్నారు పత్తి. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో కొత్త వారు పాతాలు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులైతే పత్తి ధరలు లేక పత్తి అయితే ఇంట్లో నిల్వ చేసుకున్నారు. సో ఫోటోలు చూడొచ్చు మీరు. సో వీడియో కంటిన్యూ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. రెండేళ్లుగా నష్టపోతున్న పత్తి రైతు ధర పెరుగుతుందని నిల్వ ఇళ్లలో నిల్వ చేస్తారు. మద్దతు ధర కోసం కొనుగోలు చేయని ప్రభుత్వం నాణ్యత లేదని తిప్పి పంపుతున్న సీసీఐ. పత్తి ధరలు బహిరంగ మార్ పత్తి రైతుకు మద్దతు ధర కల్పించి కొనుగోలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పత్తి ఏడాది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి కేవలం మార్కెట్లో యార్డులో రెండు మాసాల క్రితం పత్తి కొనుగోలు కేంద్రానికి ఏర్పాటు చేయడంతో సరిపెట్టారు. మద్దతు ధర ఏడు వేల ఇరవై రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే నాణ్యత బట్టి కింటా ఆరు వందల నుంచి ఆరు వేల రెండు వందల నుంచి ఏడు వేల ఇరవై రూపాయల వరకు కొనుగోలు చేస్తాం Cotton Corporation of India C C I అధికారులు ప్రకటించారు. ఇదంతా నిజమని నమ్మిన రైతు ఆర్కేవీలోని తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంట్లోనే నిల్వ చేసే పత్తి బహిరంగ మార్కెట్లో ధర ఆశించిన లేకపోవడంతో ఐదు వందల క్వింటల పత్తి ఇంట్లో నిల్వ చేశాను. గత ఏడాది ఖరీఫ్లో ముప్పై ఎకరాల పంట సాగు చేశాను. ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టాను. ఈసారి ఆశించిన స్థాయిలో దిగుబడి రాలేదు. మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి నాణ్యత లేదంటూ వెనక్కి పంపారు. సో ధరలు తక్కువ ఉండడంతో రెండేళ్లుగా ఎక్కువ మంది రైతులు ఇళ్లలోనే పత్తి పంట నిల్వ చేసుకున్నారు. సో నాణ్యత ప్రమాణాల పేరుతో పత్తి కొనుగోలు చేయకపోవడంతో దారుణం. మద్దతు ధర కొనుగోలు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వముకు రైతులైతే వినతి చేస్తున్నారు. సో ఇకనైనా పత్తి రైతులకు ఆదుకొని సో మార్కెట్లో పత్తి ధరలు తీసుకొని రైతుకు మంచి గిట్టుబాటు ధర ఆశించి కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.